ఒక సైకో రెడ్డి నేను మొదటి నుంచి అంటాను చెత్త మీద పొన్నేసిన చెత్త నాకు అది తప్పండి నేను నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తున్నా ఎంతో మంది ముఖ్యమంత్రి దగ్గర పనిచేసాం ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చెత్త మీద పొన్నేసిన ముఖ్యమంత్రి నేను ఇప్పుడు చూడలేదు ఈ చెత్త నాకు చెత్త నేను చెత్త మీద పొన్నేసిన చెత్త నా మీద కేసు పెట్టాడండి మాట్లాడడానికి వీలు లేదా నువ్వు చేసినటువంటి పరికమ మాట్లాడకూడదా మనం చూశారు మీరు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటాడు ఎరగొస్తారా నీకు వన్ సెవెంటీ ఫైవ్ ఎవరేస్తారా ఓట్లు నీకు ఎందుకు ఇయ్యాలా అనుకుందా నేను ఎందుకు ఇయ్యాల నీకు ఓటు ఆ రోజు పాదయాత్రలో అనేక అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి ముద్దులు పెట్టి ఆడవాళ్ళని మోసం చేసి ఓట్లు ఎంచుకొని నువ్వు ఇచ్చిన హామీలు ఏమన్నా నెరవేర్చారా ఒకసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను సోదరులరా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి ఆ రోజు ఏమన్నాడండి ఎంపీలు గెలిపించి నాకు ఇవ్వండి కేంద్రం మెడల ఉంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు మీరందరూ నమ్మారు స్పెషల్ స్టేటస్ వస్తే రాష్ట్రం బోగపడుతుందని అనుకున్నాం మనందరం నువ్వు పద్ద పంతొమ్మిది సార్లు ఢిల్లీ వెళ్ళావు ఏం పీకే నడుగుతున్నాను నేను ప్రధానమంత్రి గారు పంతొమ్మిది సార్లు కలిసావు లోపలికి వెళ్తాడు తలుపులు వేసుకుంటారు ఇద్దరు మాట్లాడేసుకుంటారు బయటకు వస్తాడు ఏం చెప్పడవు వాళ్ళకి కూడా ఏం చెప్పడవు ఒక్కొక్క వెళ్ళినప్పుడల్లా ఇరవై నిమిషాలు లోపల మాట్లాడుకుంటున్నారు మరి కాలు పిసికెత్తాడో తీసుకెళ్తున్నాడు తెలియదు కానీ మరి ఏం చేస్తాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది మరి స్పెషల్ స్టేటస్ తేలేనందుకు నీకెందుకు ఓటేయాలి జగన్ రెడ్డి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను సోదరులారా రైల్వే జోన్ విశాఖపట్నానికి రైల్వే జోన్ తెస్తాను దాన్ని గెలిపించబడ్డాడు ఇవాళ రైల్వే జోన్ ఉందా తమిళ్లో అడగండి మరి రైల్వే తేలే ఓటేయ్యాలని అడుగుతాను నేను అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను సోదరులరా భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం మీరు ఎక్కడికి వెళ్ళండి ఏ రాష్ట్రం చూడండి రాజధాని ఉంది మన రాష్ట్రానికి రాజధాని ఏదో మీరు చెప్పండి మన పిల్లలు చెప్పనండి చదువుకున్న మేధావులు చెప్పండి రాష్ట్రానికి రాజధాని కూడా నిర్మించలేనటువంటి దౌర్భాగ్యుడ నీకెందుకు ఓటర్ మీ అందరితో ముందు ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని మనం చేస్తాను సోదరులరా ఉద్యోగస్తులు ఉన్నారు పాపం ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళందరినీ మోసం చేశాడు తమ్ముడు నేను సిపిఎస్ అన్నాడు సిపిఎస్ రద్దు అన్నాడు మాట ఇచ్చాడు పాప మేషనల్ అందరూ మొన్న ఎలక్షన్ లో రెండు చేతులతో ఓట్లు వేసారు ఆడికి సంవత్సరాలు అయిపోతుంది నేషనల్ మాట పట్టించుకుని నాదులేడు ఉపాధ్యాయులరా ఇప్పుడు కానీ సరే అర్థమైందా జగన్మోహన్ రెడ్డి గారి మోసం అంతే వచ్చి ఎలక్షన్లో రెండు చేతులతో నాలుగు చేసి ఓట్లు వేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీని గెలిపించమని చెప్పి ఉపాధ్యాయు సోదరులందరికీ కూడా నేను మనవి చేస్తానండి అంతేకాకుండా సోదరులారా ఉద్యోగస్తులు మన పిల్లలు చదువుకున్నారు చంద్రబాబు గారి టైంలో ఇంజనీరింగ్ కాలేజీలు అనేక కాలేజీలు పెట్టాం మన పిల్లలు బ్రహ్మాండం చదువుకున్నారు చదువుకున్న పిల్లలు ఇవ్వాలి బెంగళూరులో కానీ చెన్నైలో కానీ విదేశాల్లో కానీ బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తున్నారు ఒకటికైనా ఉద్యోగం ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి ప్రతి జనవరికి ఉద్యోగ పిల్లలకి చదువుకున్న పిల్లలకి ఎప్పుడైనా ఒక ఉద్యోగం ఇచ్చావా మొన్న సజ్జన రామకృష్ణారెడ్డి ఆడు దౌర్భాగ్యుడు ఆడంటాడు అయ్యన్నబాతుడు చాలా ఉద్యోగులు ఇచ్చాడు నాతోటి ప్రెస్లో ఏమి ఇచ్చేవరా బాబు అంటే మాంసం దుకాణాల్లోని చేపల దుకాణాల్లోని బ్రాందీ షాపులు ఉద్యోగులు ఇచ్చేటండి మహానుభావుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఐటీ ఉద్యోగాలు లక్షలాది మంది ఉద్యోగాలు ఇవ్వాలి లక్షలాది జీతాలకి అక్కడ విదేశాల్లో పనిచేస్తూ ఉంటే ఆ కుటుంబాలు ఎంత బాగుపడ్డాయి దాని కారణం చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పి ఈసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ దౌర్భాగ్యాన్ని ఇంటికి కాదు జైలుకి పంపించవలసిన అవసరం ఉంది మీ అందరి తరఫున చంద్రబాబు గారు కోరుకుంటున్నాను సార్ మిమ్మల్ని మీరు మీ మంచి స్థానం అతి మంచి అయిపోయింది సార్ మీది ఆడు ఆడు చూడండి ఎలా పరిపాలన చేశాడు దౌర్భాగ్యం ఎంతమందిని అరెస్ట్ చేశాడు ఎంతమందిని చంపాడు నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అంటాడు అంటాడు నువ్వు ఎంతమంది బీసీలు చంపిస్తావు నువ్వు ఎంతమంది ఎస్సీలు చంపిస్తావు ఎంతమంది ఎస్టీలు వాళ్ళకి అన్యాయం చేసావు మరి ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను అధికారంలోకి వస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారు మాట ఇచ్చావు ఏమే ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చావా అంతేకాదు కానీ పోలీసులు మీరు కూడా వినాలి పోలీసులు కూడా మారాలి మీరు మారాలా తప్పదు ప్రభుత్వం మారుతుంది ఆపలేరు ఎవరు ఆపలేరు జన సమూహం ముందు ఉంది అంటే పోలీసులు మారండి ప్రభుత్వానికి రాబోయే ప్రభుత్వాన్ని సహకరించండి మీకు కూడా మోసం చేశాడయ్యా మీరు దాచుకున్న డబ్బులు అన్నీ తెలుసా మీకు మీ పోలీసులు దాచుకున్న డబ్బులు అన్ని మీకు తెలిసా అని అడుగుతున్నాను నేను మీ డబ్బులు మీ కుటుంబ డబ్బులు తెప్పిస్తే ఆడికి ఎలా సపోర్ట్ చేస్తారు సపోర్ట్ చేస్తారా ముఖ్యమంత్రి దా కావచ్చు